Calvary Mahima శుభ సందేశం.
మనం కదల్చబడకుండా ఉండాలి అంటే మనము మొదటిది దేవుని మీద అపారమైన విశ్వాసము కలిగి ఉండాలి, అంతే. హల్లెలూయా. నేను ఆయనను నమ్ముకొని ఉన్నానని అన్నాడు, అంతే. ఆయననే నమ్ముకొని ఉన్నా. ఈ శోధనలలో, ఈ అపవాది యొక్క ఈ కదిలించే ప్రయత్నంలో నువ్వు పడిపోవద్దు అని అంటే, నీ మీదికి దుష్టుడు రేపే గాలి తుఫానులలో నీవు చెదిరిపోవద్దు అంటే, కొట్టుకొని పోవద్దంటే, దేవుని మాటలు విని ఊరుకోవద్దు. అది చాలామంది వింటారు కానీ ఒక్కటి పాటించరు. దేవుడు మనకు ఇచ్చిన రక్షణ, దేవుడు మనకిచ్చిన పరిశుద్ధతలో మనము బలంగా ఉండాలి అంటే దేవుని మాటలు వినడం మట్టుతో సరిపెట్టుకోవద్దు. అది హల్లెలూయా. రోమాపత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారుగాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? దేవుని మాటలు వినాలా, దాని ప్రకారం జీవించాలా? అంటే మరి వినకుంటే ఎట్లా జీవిస్తారు? కనుక వినాలి, విన్నదాని ప్రకారము జీవించాలి. అప్పుడే మనం ఏమైనా కాస్త బలంగా ఉండగలుగుతాము, దేవునిలో స్థిరంగా ఉండగలుగుతాం. మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో, 10 ఏళ్ళు ఉన్నాయో, 20 ఏళ్ళు ఉన్నాయో, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ఎన్నైనా ఉండొచ్చు కాక, మీరు పుట్టిన కాంచి ఏ బుద్ధిహీనుడైనా ఇసుక మీద ఇల్లు కట్టుకున్నాడా? మీ జ్ఞానం వచ్చిన కాంచి మీరు చూస్తున్నారు కదా, ఏ బుద్ధిహీనుడైనా ఇసుక మీద ఇల్లు కట్టాడా? రాయి కొనడానికి డబ్బులు లేవు, లోతుగా పునాది తవ్వడానికి డబ్బులు లేవు అని చెప్పి ఇసుక మీదనే ఇల్లు కట్టిన వారు ఉన్నారు ఎవరన్నా? మరి ఎవ్వరు చేయని పనిని దేవుడు ఎందుకొరకు ఉపమానంలో చెప్పినట్టు? ఒకడు బుద్ధి కలిగిన వాడట, ఇంకొకడు బుద్ధి లేని వాడు. ఇద్దరు కూడా ఒక మంచి పని చేశారు. ఏమిటంటే ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకోవడం మంచి పనా కదా? బుద్ధి లేనివాడు ఇల్లు కట్టాడట, బుద్ధి కలిగిన వాడు కూడా ఇల్లు కట్టాడు. మంచి పని చేశారు. మరి పైసలు మరి మొన్నటిదాకా ఉన్న పైసలు ఏం చేసినాం అంటే పునాది కట్టుకున్నారా? అవునా?
నేను పునాది వాడు కడతాడు, ఉన్న పైసలతో ఇల్లు కట్టేసిన డైరెక్ట్ అని అన్నాడు వాడు. మొత్తానికైతే ఆడ ఈడ చదువుకొని వీడు కూడా ఇల్లు కట్టేశాడు. వర్షాకాలం వచ్చింది, ఇక ఇసిరిసిరి కొడతానే ఇక వానలు, ఇక వానలు వస్తానే, నా నెంబడే వరదలు కూడా వస్తానే. కథం. కాపాడండి, కాపాడండి. ఈ బుద్ధి కలిగిన వాడు ఇల్లు కట్టుకున్నాడు. బండ మీద లోతుగా తవ్వి బండ మీద నుండి ఇల్లు కట్టుకుంటూ వచ్చాడు. వీని ఇల్లు స్థిరముగా ఉన్నది. గాలి కొట్టిందట, వాన వచ్చింది, వరద వచ్చింది, ఈ ఇల్లు మాత్రం కూలిపోలేదు. ఆ బుద్ధి లేని వాని ఇంటి మీద గాలి, వాన, వరద ఈ మూడింటికి ఏమైంది? ఇల్లు కొట్టుకొని పోయింది, కూలిపోయింది. ఇప్పుడు చెప్పండి, ఎవరు మరి బుద్ధిమంతుడు? అవును, మరి ఏ బుద్ధిహీనుడు కూడా ఇసుక మీద ఇల్లు కట్టడం చెప్పుకున్నాం కదా, మరి ఎందుకొరకు యేసయ్య ఆ ఉపమానం చెప్పినట్టు అంటే, ఎవరు ప్రాక్టికల్గా అలా ఇసుక మీద ఇల్లు కట్టరు, కానీ తమ ఆత్మీయ జీవితాన్ని మాత్రము ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన వానిలాగానే ఉంటున్నది చాలామందికి. ఇల్లు అంటే ఏమో కాదు, నువ్వే ఒక ఇల్లు దేవునికి, మనమే ఆయన ఇల్లు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం చదివించాను. ఇల్లు అంటే ఏదో అనుకునేరు, మనమే ఆయన ఇల్లు. ప్రతి విశ్వాసి దేవుని ఇల్లు. అలా కదిలించే ప్రయత్నం చేస్తాడు అపవాది. నీ ఆత్మ జీవితం కూలిపోతుందా, నువ్వు పడిపోతావా లేదా అని ఎవరినొకరిని నువ్వు బాగా అభిమానించే వ్యక్తినే వాడుకుంటాడు వాడు. నేను కదిలించడానికి ఎవరైనా యేసయ్యని కదిలించడానికి పేతురునే వాడుకున్నాడు. వాక్యం బాగా తెలిసిన కూడా వాడుకుంటాడు ఒక్కొక్కసారి అపవాది. ప్రత్యక్షత కలిగిన వాడిని కూడా వాడుకుంటాడు అపవాది. కానీ ఎప్పటికీ అపవాదే ఉంటాడు మీద అని కూడా అనుకోవద్దు. ఆ టైంలో అలా పనిచేశాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 46వ వచనం, నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాడి చొప్పున చేయు ప్రతివాడును ఎవరిని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా తవ్వి బండ మీద పునాది వేసిన వారిని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున ఈ దాన్ని కదిలింపలేకపోయెను. అయితే ఈ నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును. ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపోయెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను. దేవుని మాటలు వినడం కాదు, దాని ప్రకారము చేస్తేనే నీ ఆత్మీయ స్థితి ఆరోగ్యంగా ఉంటుంది, ఆత్మీయంగా స్థిరంగా బలంగా ఉంటావు. నీవు నేర్చుకున్న దాని ప్రకారము నీవు ప్రవర్తిస్తేనే ఎలా ఉంటుంది ఆత్మీయ జీవితం? బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటుంది. నువ్వు చేయట్లేదు, విన్న వాక్యం ప్రకారము జీవించట్లేదు అని అంటే ఇవాళ కాకపోయినా రేపు ఏదో ఒక బలమైన గాలి రావాలి, అప్పుడు కొట్టుకుపోవడానికి సిద్ధంగా ఉన్నామని అర్థం. మనమైతే ఏం చేయాలి? కాస్త బలంగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా ఎవరేం చేసినా మనము స్థిరంగా ఉండాలి. యేసయ్య భక్తుల దగ్గర ఎంతమందికి ఉన్నది అలాంటి విశ్వాసం? ఎవరైనా ఏదైనా చిన్నగా దేవుని వ్యతిరేకంగా చెప్పంగానే ఏం చేస్తారు? అరే ఇట్లనాట కదా, అరే అట్లనాట కదా అని. అందుకొరకే చక్కగా అనుసరించండి, చక్కగా బోధ వినండి, చక్కగా bible చదవండి, చక్కగా సావాసానికి రండి. నీ విశ్వాసాన్ని కదిలించే వ్యక్తులతో సహవాసం చేయకండి. నువ్వు బలంగా లేనప్పుడు మరి అన్నీ ఎందుకు నీకు? నువ్వు బలపరచబడు మొదట, నువ్వు స్థిరపరచబడు మొదట, నువ్వు దేవునితో సహవాసం చేయి మొదట. నువ్వు బలము తెచ్చుకున్నాక యుద్ధానికి పోదువు. కానీ బలము తెచ్చుకోవాలి. అయితే మన బలము దేవుడే. మరి దేవుని ద్వారా, దేవుని వాక్యము ద్వారా, దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని కృప ద్వారా, ఉపవాస ప్రార్థనల ద్వారా మనము రోజుకింత ఆత్మీయంగా ఇంకా బలపరచబడాలి. రెండవది, దేవుని మాటలు విని ఊరుకోకండి. విని ఊరుకున్నందుకు మీకు ఏ ప్రయోజనము లేదు. ప్రభువా ప్రభువా అని పలుకు వారి గురించి ఉపమానం చెప్పిండట దేవుడు. వాళ్ళు ఏమని అంటున్నారు? ప్రభువా అని అంటారు, కానీ ప్రభువు చెప్పినట్టు చేయడం లేదు. నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? అంటే దేవుడు ప్రభువా ప్రభువా అని పిలవమని కోరుకుంటున్నాడా? దేవుడు చెప్పినట్టుగా నడవమని కోరుకుంటున్నాడా? నీకు ఏమైతే తెలుసో దేవుని దగ్గర అది పాటించు, తెలియని దాని గురించి వదిలేయి. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయకనన్న యేసయ్య ఏం చెప్తున్నాడు అది చేయడానికి ప్రయత్నం చేద్దాము. నిన్ను ఎవడు కదిలించలేడు. ఇక నువ్వు విన్న దైవ వర్తమానం ఏదైతే ఉందో అది నా జీవితంలో నెరవేరాలి అనే ఆశ నీకుందా? నేను వింటున్న వాక్యాలు నా జీవితంలో నెరవేరాలని ఉందా? నేను దేవుని మాటల ప్రకారం చేస్తానని తీర్మానం నీకుందా? తీర్మానం లేకపోతే ఎవరమేం చేయలేము. ఇక నువ్వు దేవుడు చెప్పిన మాట చొప్పున నడుచుకుంటే అపవాది ఏం చెయ్యలేడు. నీవు దేవుడు మాటల ప్రకారము నువ్వు నడుచుకోకుంటే దేవుడు కూడా ఏం చేయలేడు. ఎందుకు నన్ను ప్రభువా అని పిలుస్తున్నావు అని అంటాడు. మన మనసు వింటున్న దేవుని వాక్యములు మన జీవితంలోనికి రావడానికి ప్రయత్నం చేయండి. ఉపవాస ప్రార్థన గురించి విన్నాం మనం. ఉపవాసం చేయాలా వద్దా? మరి చేస్తానవా? ఉదయకాల ప్రార్థన గురించి వింటున్నాం, చేస్తున్నామా? వింటున్నాము కానీ ఆచరణలో మాత్రము చాలామంది ఆచరణలో లేరు. ఈనాడు ఆచరణ లేనందుకే ఏమవుతున్నారు? బలహీనపడుతున్నారు. దావీదు వలె మనం చెప్పగలమా, నన్ను ఏ శక్తి కదిలించలేదని? అసలు నీకు తెలుసా కొన్ని శక్తులు నిన్ను కదిలించే ప్రయత్నం చేస్తున్నావని? ఏసైనా శోధించినప్పుడు నిన్ను నన్ను శోధించాడు అపవాది.
కానీ నేను మహోన్నతుని చాటున నివసిస్తున్నా, నా రక్షణకర్త అయిన నా దేవుణ్ణి ఆశ్రయంగా. కనుక దేవుని మహాకృప, మనము అపవాది యొక్క శక్తుల ఉచ్చులలో పడిపోకుండా, కదిలింపబడకుండా దేవుడు మనల్ని ఇంతవరకు బలంగా నిలిపాడు. హల్లెలూయా. దేవునికి అయిష్టమైన పద్ధతిలో నిన్ను నడిపించడానికి అపవాది నీకు ఇష్టమైన వ్యక్తులతో నిన్ను కదిలించే ప్రయత్నం చేసినా నువ్వు కదలకుండా ఉండడమే నీ పట్ల దేవుని చిత్తం. ఒక్కొక్కసారి నీ సొంత బుర్రకాయలు ఆలోచనలే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిన్ను ప్రేరేపిస్తాయి. అలాంటి సమయంలో కూడా నీ సొంత అభిప్రాయం కంటే దేవుని చిత్తమునకు మనము మొదటి ప్రాధాన్యత ముందుకు సాగాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. విన్న దేవుని మాటలను మన హృదయంలో ధ్యానం చేస్తూ, దేవుడు ఎన్నో మార్లు మనతో మాట్లాడుతున్నాడు, ఎన్నో మార్లు మనతో దర్శిస్తున్నాడు, ఎన్నో మార్లు మనలను హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, బోధిస్తున్నాడు. దేవుడు చెప్పిన మాటల ప్రకారముగా మనం వింటున్నామా? దాని చొప్పున నడుచుకుంటున్నామా? ఆలోచన చేద్దాం. అదే రీతిగా అబ్రహాం అని, ఇస్సాకని, యాకోబని, దావీదని, గొప్ప గొప్ప భక్తులను గురించి, మోషే అని, దానియేలని, ఇంత గొప్ప భక్తులను మనము తీసుకుంటున్నాం కదా. వారు ఆచరణలో వారి విశ్వాసాన్ని వారు కాపాడుకున్నారు, వారు కదిలించబడలేదు. సహోదరి సహోదరుడా, నిన్ను అపవాది కదిలించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ విశ్వాసం అనే పునాదిని కదల్చడానికి అపవాది పనిచేస్తున్నాడు. నీవు కదల్చబడకుండా ఉండాలి. ఒక కొండ వలె ఉండాలి, కోట వలె ఉండాలి, దేవునిని ఆనుకొని ఉండాలి, దేవుని ఆశ్రయంలో బ్రతకాలి, దేవుని మాటే నా జీవితంలో స్థిరపరచబడాలి, దేవుని మాట చొప్పున నేను జీవించాలి, దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా నేను నడవకూడదు అనే ఆలోచన, అనే స్థిరాభిప్రాయం నీకు కలిగి ఉన్నట్లయితే నిన్నెవడు కదిలించలేడిక. నీవు కూడా దావీదు వలె అనగలుగుతావు, ఇదిగో నేనంతగా కదిలించబడను, నేను కదిలింపబడను అని. ఎందుకంటే నేను దేవుని మీద నమ్మకం ఉంచాను, ఆయన మాటల చొప్పున నడుచుకుంటున్నాను, నేను కదిలింపబడను. అపవాది నీ మీదకి ఎన్నో గాలి తుఫాన్లు తీసుకుని వస్తున్నాడు.
ఎన్నో మార్లు మనుషుల మాయోపాయముల చేత నిన్ను పడేయాలని చూశాడు. ఇప్పటికీ ఈ రీతిగా ఉండగలిగావంటే నువ్వు దేవుని ఆశ్రయించినందుకే. ఇక ముందు కూడా అపవాది మనల్ని కదిలించకుండా, కదిలించిన పడిపోకుండా బలము కలిగిన వారముగా మనం ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దావీదన్నాడు, నా బలము దేవుడే అని అన్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నానని అన్నాడు. దేవుణ్ణే బలముగా, దేవుణ్ణే ఆశ్రయముగా, దేవుణ్ణి దుర్గముగా, దేవుణ్ణే కొండగా, దేవుణ్ణి కోటగా చేసుకుని భక్తులు బ్రతికారు. అంతే తప్ప మనుషుల మాయోపాయాలలో పడిపోలేదు వారు. వంచనతో, కుయుక్తితో ఆ యొక్క ఉచ్చుల్లో వారు పడిపోలేదు. బలంగా నిలబడ్డారు దేవుని కొరకు. ప్రార్థన చేద్దాం. దేవా, నేను పసిపిల్లల్లాగా ఉండి తప్పిపోయేవాడగా నేను ఉండొద్దు నాయన. మనుషుల మాయోపాయాల్లో పడిపోవద్దు నాయన. నన్ను కాపాడండి, నేను కదల్చబడద్దు నాయన, నన్ను బలపరచండి అని ఆయనను ఆనుకొని జీవిద్దాం. ఆయన మాటలు చొప్పున మనం నడవడానికి తీర్మానం చేసుకుందాం. నీ మాట చొప్పున నేను నడుచుకుంటానని తీర్మానం చేసుకుందాం. మనుషుల కొరకు కాదు మన విశ్వాసము. మన విశ్వాసము మనుషులను ఆధారం చేసుకుని ఉండకూడదు. మన విశ్వాసము దేవుణ్ణి ఆధారం చేసుకుని ఉండాలి. నీ కళ్ళ ముంగర 1000 మంది పడిపోయినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను, అపాయం నీ దగ్గరకు రాదని సెలవిచ్చిన దేవుని వైపే చూడాలి తప్ప వీరు పడిపోయారు, వారు చెడిపోయారు, వారు ఇలా అయ్యారు, వీళ్ళు అలా అయ్యారు, అది కాదు. నువ్వు కదల్చబడవద్దని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ఇంకొకరి గురించి కాదు. పడిపోయేవారు పడిపోని, చెడిపోయేవారు చెడిపోని గాక. నా యొద్ద ఎవనికి ఇవ్వవలసిన జీతము నా యొద్ద ఉన్నదని అన్నాడు దేవుడు. వాని వాని క్రియల చొప్పున నేను వానికి జీతం ఇచ్చేదనని అన్నాడు. ప్రియబిడ్డ, ఎన్ని శోధనలు, ఎన్ని అపవాదులు, ఎన్నిసార్లు శోధకుడు నిన్ను శోధించినా నువ్వు పడిపోకుండా ఇదిగో నా పక్షంగా నువ్వు కదల్చబడకుండా నిలబడినందుకు బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు నీకు బహుమానం ఇవ్వబోతున్నాడు. ఎంతోమందిని అపవాది ముట్టి పాడు చేశాడు. దేవా, ఇంతవరకు ఈ బలహీనుణ్ణి పడిపోకుండా ఉండగలిగాను, కేవలం నీ దయనే తండ్రి, నీ కృప వలననే మేము ఈ రీతిగా ఉండగలిగాం. మమ్మల్ని బలపరిచిన దేవా మీకు వందనాలు. మా అడుగులను స్థిరపరిచిన దేవా మీకు వందనాలు. అందరము దేవుని కృతజ్ఞతాస్తుతులు చెప్పుదాం. ఒకవేళ మన బలహీన గడియలో అపవాది యొక్క తంత్రములో మనం పడిపోయామేమో, మనం కదల్చబడ్డామేమో, ఒక్కసారి మనల్ని మనము చేద్దాం, పరీక్షించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవునితో మాట్లాడే సమయం ఇది.